హాయ్ అండి. గుడ్లు కర్రీ ఎప్పుడు చేసినా కూడా ఇలా మూడు రకాల కాయగూరలు వేసుకొని చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే ఒకటి మునక్కాడ, వంకాయ, బంగాళదుంప, కోడిగుడ్లు. అసలు ఈ కర్రీ అదిరిపోతుందండి ఇలా కనుక చేస్తే కనుక. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా వచ్చేసి ఇంకా కోడిగుడ్లు అయితే ఉడకపెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ముందుగా అయితే కోడిగుడ్లు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. దానికోసం పసుపు, ఉప్పు వేసేసి ఈ ఎగ్స్ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కారం వేయక్కర్లేదు. ఇలా ఫ్రై చేసేసుకుని ఇంకా పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇవి మా చెట్టుకి కాసిన మునక్కాడ, ఈ వంకాయలు కూడా మా చెట్టుకి కాసినవే. ఇలా ఇంక ఇంట్లో కాసినవి అయితే ఇంకా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి కదా. ఇంక ఇక్కడైతే ఎగ్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంక ఇవన్నీ పక్కకు తీసేసి ఇప్పుడు అదే ఆయిల్లో వచ్చేసి ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇంకా అదే ఆయిల్ సరిపోతే అందులోనే ఫ్రై చేసేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంక ఇందులో ఇంకా తొందరగా వేగడం కోసం కొంచెం పసుపు, ఉప్పు వేస వేసేసుకోవాలి. ఇందాక ఎగ్స్ ఫ్రై చేయడానికి మాత్రమే వేసాం కదా తక్కువ తక్కువ. ఇప్పుడు కూరకు సరిపడా అయితే ఇంకా వేసేసుకుని అందులో పచ్చిమిర్చి కూడా వేసుకుని చక్కగా పచ్చిదనం పోయేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఇంకా మునక్కాడలు కూడా వేసేసుకోవాలి. ఇంకా మునక్కాడ వేసామంటేనే ఆ కూర చాలా టేస్ట్ వచ్చేస్తుంది. ఇంకా దీనికి తోడు ఇంకా వంకాయ, బంగాళదుంప వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇది ఇలా కలిపేసి చక్కగా ఇలా మగ్గనివ్వాలి మూత పెట్టేసి. ఇవి బాగా లేతగా ఉన్నాయి కనుక తొందరగానే ఇంకా మగ్గిపోతాయి. ఇంక ఇలా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసేసుకోవాలి. ఇంకా ఒక మూడు టమాటా అయితే వేసాను. ఇవన్నీ చక్కగా కలిపేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తే టమాటా కూడా చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీంతో పాటుగా ఇంకా కట్ చేసి పెట్టుకున్న వంకాయ, బంగాళదుంప కూడా వేసేసుకోవాలి. ఇంకా అన్నీ పొడవుగా కట్ చేశానండి. వంకాయ, బంగాళదుంప కూడా ఇంకా పొడవుగా కట్ చేసి వేసాను. అంటే కాయగూరలు మనం అన్నీ ఒకే ఒకేలా కట్ చేస్తే ఏంటంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇంక ఇలా పొడవుగా కట్ చేసి అయితే ఇంకా వంకాయ, బంగాళదుంప కూడా ఇలా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకుని ఇంకా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. మనం వాటర్ వేయకుండానే చాలా వరకు ఇలానే ఉడికిపోవాలి. అప్పుడే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఇలా తొందరగా ఇలా కలిపేసి వెంటనే వాటర్ వేసేసామంటే అది అంత టేస్ట్గా ఉండదన్నమాట. మనకి ఎక్కువ అలాగా సిమ్లో పెట్టేసి మగ్గిపోయిన తర్వాత అందులోనే చాలా వరకు ఉడికిపోవాలి కర్రీ వచ్చేసి. ఇంక ఇలా మూత పెట్టేసుకుని ఉంచేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి వంకాయ బంగాళదుంప. అంటే టైం ఏం పట్టదు. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోతుంది, కింద అడుగు పట్టకుండా. ఇక్కడైతే చక్కగా మగ్గిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది కూడా పచ్చిదనం పోయేంత వరకు అయితే ఒక ఐదు నిమిషాల వరకు వేయించుకోవాలి. మీరు కావాలంటే ఉల్లిపాయలు వేయించినప్పుడే అల్లం వెల్లుల్లి వేయించేసుకోండి. ఇలా వేస్తే కనుక కొంచెం ఎక్కువ టైం వేయించుకోవాలి. వేయించుకుంటే సరిపోతుంది, పచ్చిదనం అనేది ఉండదు. ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్ర పొడి, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకోవాలి. మనం తినే మసాలాని బట్టి వేసేసుకోవచ్చు అన్నమాట. వేసుకుని అది కూడా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అయితే ఈ కర్రీ అయితే రెడీ చేశానండి నేను. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి కారం కూడా వేసేసుకోవాలి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను, పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవన్నీ సరిగ్గా కరెక్ట్గా సరిపోయేలాగా అయితే వేసుకోవాలి. ఇంకా కారం వేసిన తర్వాత ఇలా చాలా జాగ్రత్తగా కలపాలన్నమాట. ఎందుకంటే అవి ముక్కలు విరిగిపోతాయి కదా, బాగా ఉడికిపోయినాయి, అందుకని కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో వచ్చేసి పెరుగు అయితే వేసుకోవాలి. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు అయితే వేసుకుని ఒక మూడు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుని చక్కగా కలిపేసేయండి. గ్రేవీ భలే బాగుంటుంది, చిక్కగా చాలా బాగుంటుంది. బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకుని ఇప్పుడు అవి ముక్కలన్నీ ములిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ చాలా వరకు ఉడికిపోయింది కనుక తక్కువనే వాటర్ పడుతుంది. ఒక గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. వేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసి అయితే మళ్ళీ మూత పెట్టేసి అయితే ఉడికించాలి. ఇంకా సాల్ట్ అయితే తక్కువ అనిపించింది. ఇప్పుడే మనం అన్నీ చూసుకుని అయితే కొంచెం కారం తక్కువైనా కొంచెం ఉప్పు తక్కువైనా అన్నీ వేసేసుకుని మళ్ళీ ఉడకనిస్తే సరిపోతుంది. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత కర్రీ అంతా ఉడికిన తర్వాతనే వేయండి, లేదంటే ఆ కోడిగుడ్లు ఏంటంటే అంటే విడిపోతాయి. ఇలా కలిపినప్పుడు ఏంటంటే విడిపోతాయి. అందుకని లాస్ట్లో వేసి సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఆ ఉప్పు కారం అంతా మనం ఘాట్లు పెట్టాం కదా ఎగ్స్కి, అవన్నీ చక్కగా ఉప్పు కారం పడుతుంది. ఇక్కడ సిమ్లో పెట్టేశాను. ఇంకా ఐదు నిమిషాలు అయిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంక ఈ మూడు కాయగూరలు వేసి వండామంటే ఆ కూర చాలా బాగుంటుంది. చిక్కటి గ్రేవీతో చూసారా ఎంత బాగుందో.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ నేను చేసిన విధానం నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని కామెంట్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి.